తాటి ముంజ కొడుతుంది. ఎవరికైనా కావాలి. అబ్బా, సూపర్ వచ్చింది అసలు.
షార్ప్.
ఇది అమ్మాయి కాదు, అబ్బాయి.
ఇదిగో.
ఆడసింహం.
Love symbol. ఆడ పులి. ఈ చెట్టు ఎక్కి, నేను ఈ చెట్టు ఎక్కి వెళ్ళి ఉన్నవి యూట్యూబ్లో ఫేమస్.
ఎక్కొచ్చు కదా.
నాకు నేర్పండి.
ఇగో, ఫేమస్ అట్ట చెయ్యండి ఫ్రెండ్స్ కొంచెం. చూడండి, కష్టపడుతుంది, అందుకనే ఫేమస్ చేయాలి. ఇంత దూరం వచ్చి పాపం కొట్టేస్తుంది చూసారా, మామూలు కాదు. ఎక్కేద్దామని చూస్తుంది, ఎక్కడ డ్రెస్ కంఫర్టబుల్ లేదట ఆగిపోతుంది. కష్టజీవి. అంతే అంతే, వచ్చింది.
మంచి కాయలు, లేత కాయలు.
ఏదేది చూపి. బా, కావాలంటే మెసేజ్ చేయండి, పర్లే, మనవే చెట్లు.
చెట్లు మనమే, ఎక్కడ ఉంటాయి.
ఇగో నెక్స్ట్ మా ఫ్రెండ్ అప్పు ఎక్కుతుంది.
నెక్స్ట్ ఇయర్ నేర్చుకుంటాను.
మీరందరూ కామెంట్ చేస్తే ఎక్కుతుంది అప్పు.
నిజంగా.
తిన్ని ఎక్కించేస్తాం మీరు అందరు కామెంట్ చేస్తే.
మీ అందరు నన్ను ఫాలో అవ్వండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెడితే ఖచ్చితంగా ఎక్కించేస్తాను కష్టపడి.
అప్పుడు సింపుల్గా ఇప్పటి తీసేవాళ్ళ. పదమ్మా.